మార్చి మూడవ తేదీన ఎన్నికల మేనిఫెస్టో ప్రకటిస్తామని రాజమహేంద్రవరం నుంచి లోక్సభ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయనున్న మరిది గంగాధర్రావు చెప్పారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మేనిఫెస్టో తదితర వివరాలు వెల్లడించారు. రాజమండ్రిలో నెలకొన్న సమస్యలు, రాష్ట్రంలో ఉన్న సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి అనువైన మార్గాలు అన్వేషిస్తూ ఎన్నికల ప్రణాళిక రూపొందించడానికి వీలుగా మార్చి మూడవ తేదీకి వాయిదా వేసినట్లు తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థికి తొంభై ఐదు లక్షలు మించి ఖర్చు చేయరాదన్న ఎన్నికల కమిషన్ నిబంధన ఉందని, దీన్ని ఇంకా తగ్గించి అరవై శాతం అంటే యాభై తొమ్మిది లక్షల రూపాయలు మించకుండా ఖర్చు చేయాలని చూస్తున్నామన్నారు. ఖర్చు ఆదా కోసం ఎన్నికల మేనిఫెస్టో కూడా ఆన్లైన్లో విడుదల చేస్తామన్నారు. అలాగే ప్రచారం కోసం పెద్ద పెద్ద సభలు కాకుండా సోషల్ మీడియా ద్వారా అన్ని మొబైల్స్కి తమ విధానాలను చేరువ చేస్తామని తెలిపారు. మార్చి పదకొండు నుంచి మీ ప్రశ్నకు నా సమాధానం పేరుతో ప్రచార యాత్ర ప్రారంభిస్తున్నట్టు పేర్కొన్నారు. ఈలోగానే కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను కూడా ప్రకటిస్తామన్నారు.
మేము కొంతమంది శాసనసభ్యుల పరిశీలన ఉంది, వాళ్ళని కూడా మేము ప్రకటించడం జరుగుతుంది ఈ ఈస్ట్ వెస్ట్లో. ఈ విస్తృతమైన విషయాలు నేను చాలా క్లుప్తంగానే చెప్పదలిచానండి. ఇవి విషయాలు చాలా మళ్ళీ ఇంకో రకం క్లుప్తంగా చెప్పాలంటే ఈ రోజు రిలీజ్ చేయవలసిన మేనిఫెస్టోని మార్చి పదకొండవ తారీఖు మూడవ తారీఖు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది మేము ఖర్చులో ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన తొంభై ఐదు లక్షల అరవై శాతంలో భాగంగా యాభై తొమ్మిది లక్షల నా లిమిట్ కాబట్టి ఈ మార్చి పదమూడుని మేనిఫెస్టో అనేది ఆన్లైన్లో మీకు వస్తుంది. ఫేస్బుక్, యూట్యూబ్లో ఇలాంటి ఛానల్లో వస్తుంది, అందరూ చూడొచ్చు. రెండో విషయం ఏంటంటే మార్చి ప మూడవ తారీఖు నుంచి పదకొండవ తారీఖు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళి మార్చి పదకొండు నుంచి మీ ప్రశ్నకు నా సమాధానం చర్చలో భాగంగా నేను ప్రజలందరి ముందుకు వచ్చి విస్తృతం పర్యటన ఉంటుంది. అదే మార్చి పదకొండుని శాసనం మూడుని కానీ పదకొండుని కానీ మేము కొంతమంది శాసనసభ్యులను కూడా ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే మేము కొత్తగా అద్భుతమైన క్యాండిడేట్లు మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కొన్ని నిబద్ధతలు ఉంటాయి. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, భారత సంస్కృతి సజీవ సంస్కృతిని అనుకూలంగా సమ్మిళిత రాజకీయాలు, సమానత, సమానత్వంలో భాగంగా అద్భుతమైన మీకు కనీ విని ఎరుగని మూడో తరం రాజకీయాలకి మీకు మేనిఫెస్టో రాబోతుంది.